నమస్కారం. ఈరోజు మనం నిర్గమకాండము 27వ అధ్యాయంలోకి వెళుతున్నాం. కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి ఇందులో.
అవును, ముఖ్యంగా బలిపీఠం, ఆ చుట్టూ ఉండే ఆవరణం, ఇంకా ఆ దీపం గురించి.
సరిగ్గా. వీటి నిర్మాణం, వాడిన వస్తువులు, వాటి వెనుకున్న ఆంతర్యమేమిటో కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఈ వివరాలు పైకి కేవలం టెక్నికల్గా అనిపించినా వాటిలో చాలా అర్థం దాగి ఉంది.
అయితే మరి మొదలు పెడదామా? బలిపీఠంతో స్టార్ట్ చేద్దాం. దీని నిర్మాణం గురించి చాలా ఖచ్చితమైన ఆదేశాలిచ్చారు కదా.
అవునండి. మొట్టమొదట తుమ్మకర్రతో చెయ్యాలన్నారు. అంటే ఎడారిలో దొరికే ఎకేషియా వుడ్ అన్మాట.
ఆ గట్టి కర్రాది. కొలతలు కూడా చెప్పారు. 5 మూరల పొడుగు, 5 మూరల వెడల్పు.
అంటే చచ్చౌకంగా ఉండాలి. ఎత్తు 3 మూరలు.
దీనికి ఇత్తడి రేకు అంటే బ్రాంజ్ ప్లేటింగ్ పొదిగించాలట.
ఆ వస్తువులెంపిక వెనుక కారణం ఆలోచించాలి. ఎందుకు తుమ్మకర్ర, ఎందుకు ఇత్తడి, బంగారం వెండి కాకుండా?
అవును, తుమ్మకర్ర బహుశా వాళ్ల ప్రయాణానికి అనువుగా ఉంటుందేమో, తేలికగా, గట్టిగా.
సరిగ్గా.
వాళ్లు మోసుకు వెళ్ళాలి కదా.
ఇక ఇత్తడి విషయానికొస్తే అది బలిపీఠం పనికి సరిపోతుంది.
అంటే?
చూడండి, బలిపీఠం ఆవరణంలో, అంటే గుడారానికి బయట ఉంటుంది. అక్కడ నిత్యం అగ్ని ఉంటుంది, బలులర్పిస్తారు.
ఓహో, అంటే వేడిని తట్టుకోవాలి.
అంతే. ఇత్తడి దృఢమైన లోహం, బంగారం వెండి అంత కఠినం కావు. అవి బహుశా గుడారం లోపడ ఇంకా పవిత్రమైన వాటికి వాడారు.
అంటే ఆచరణాత్మక కారణముందన్నమాట.
ఆచరణాత్మకతతో పాటు బహుశా ఒక సూచన కూడా ఉందేమో. అంటే బయట ఆవరణంలో ఇత్తడి, లోపలికి వెళ్లే కొద్దీ వెండి బంగారం వాడటం ద్వారా ఆ పవిత్రత స్థాయిలలో తేడా చూపించడం లాంటిది.
ఆసక్తికరంగా ఉంది. మరి ఆ 4 మూలల 4 కొమ్ములు, అవి కూడా దాంతో ఏకాండముగా, అంటే ఒకే ముక్కగా ఉండాలన్నారు.
అవును, ఆ కొమ్ములు కూడా ముఖ్యమైనవి. వాటి గురించి రకరకాల అభిప్రాయాలున్నాయి.
ఎలాగా?
కొందరు అవి బలిపశువులను కట్టడానికి అని అంటారు. మరికొందరు బైబిల్లో వేరే చోట ఉన్నదాన్ని బట్టి ఆశ్రయం కోసమని చెబుతారు. అంటే పొరపాటున హత్య చేసిన వాళ్లు వాటిని పట్టుకుంటే రక్షణ లభించేదని.
అవునా? ఇంకొందరేమో అవి కేవలం బలానికి, అధికారానికి చిహ్నాలు అని కూడా అంటారు. ఏదేమైనా అవి బలిపీఠంలో ఒక భాగం, విడదీయలేనివి.
దానితో పాటు వచ్చే ఉపకరణాలు కూడా ఇత్తడివే అన్నారు. కుండలు, గరిటెలు, గిన్నెలు, ముండ్లు, అగ్నిపాత్రలు.
అవన్నీ అవసరమైనవే కదా. బూడిదెట్టడానికి, మాంసాన్ని సరిచేయడానికి, అగ్నిని చూసుకోవడానికి అన్నీ ఇత్తడితో చేయడం వల్ల గట్టిగా ఉంటాయి, ఒకేలా ఉంటాయి.
నిర్మాణంలో ఇంకో విషయం చెప్పారు. ఇత్తడి జల్లెడ, అది కూడా వలలాంటిది.
ఆ అదే బలిపీఠం మధ్యలో గట్టు కింద పెట్టాలి.
దాని నాలుగు మూలలా నాలుగు ఇత్తడి ఉంగరాలు కూడా ఉండాలి.
ఈ జల్లెడ దేనికి? ఉంగరాలు దేనికి?
జల్లెడ బహుశా గాలి ఆడటానికి లేదా బూడిద కిందకి రాలడానికి ఉపయోగపడి ఉండొచ్చు. ఇక ఆ ఉంగరాలు, అవి చాలా ముఖ్యం.
ఎందుకంటే వాటిల్లోంచే మోతకర్రలు పెట్టి బలిపీఠాన్ని మోస్తారు కదా.
సరిగ్గా. ఆ మోతకర్రలు కూడా తుమ్మకర్రతో చేసి ఇత్తడితో పొదిగించాలి. వాటిని ఆ ఉంగరాలలో పెట్టి రెండు పక్కల నుండి మోయాలి.
ఇది మళ్లీ వాళ్ల సంచార జీవితాన్నే గుర్తుచేస్తుంది.
అవును, పవిత్ర వస్తువులను వాళ్లతోపాటు సులభంగా తీసుకువెళ్లగలగడం చాలా ముఖ్యమప్పుడు. నిర్మాణం కూడా చూడండి, పలకలతో గుల్లగా చేయమన్నారు, బహుశా బరువు తగ్గించడానికేమో.
ఇన్ని వివరాలు చెప్పి చివర్లో ఒక మాటన్నారు, కొండమీద చూపబడిన నమూనా ప్రకారమే చెయ్యాలి అని.
అది చాలా కీలకమైన విషయం. అంటే ఇది మనుషులు ఊహించి చేసింది కాదు, దేవుడిచ్చిన ప్రణాళిక ప్రకారం జరగాలి.
మార్పులు చేయడానికి లేదు.
అంతే. ప్రతి వస్తువు, ప్రతి కొలత, ఆకారం, మోయగలిగే ఏర్పాటు, కొమ్ములు, ఉపకరణాలు, జల్లెడ, ఉంగరాలు అన్నీ ఆ ప్రణాళికలో భాగం.
కాబట్టి ఈ బలిపీఠం కేవలం బలులు అర్పించే చోటు కాదు. అది దైవిక ఆదేశాలకు అనుగుణంగా ఒక పద్ధతి ప్రకారం కట్టిన పవిత్ర నిర్మాణం అన్నమాట.
అవును, ఆచరణాత్మకత, ప్రతీకాత్మకత, పోర్టబిలిటీ అన్నీ కలిపి ఉన్నాయి.
సరే, మరి ఈ బలిపీఠం ఎక్కడుంది? దాని చుట్టూ ఉన్న ప్రదేశం అంటే ఆవరణం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఈ బలిపీఠం, గుడారం ఒంటరిగా లేవు కదా, వాటి చుట్టూ ఒక హద్దుంది, అదే ఆవరణం.
ఇది పవిత్ర స్థలాన్ని మిగతా శిబిరం నుండి వేరుచేస్తుంది.
సరిగ్గా. దీని నిర్మాణం కూడా అంతే వివరంగా చెప్పారు. కొలతలు చాలా పెద్దవి, 100 మొరల పొడవు.
అంటే సుమారు 150 అడుగులనుకోవచ్చు. వెడల్పు 50 మూరలు, అంటే 75 అడుగులు, ఎత్తు 5 మూరలు.
ఈ సరిహద్దు ఎలా ఏర్పడింది అంటే చుట్టూ తెరలు కట్టడం ద్వారా.
యవనికలు అంటారు, అవి కూడా పేనిన సన్న నారతో చెయ్యాలి, ఫైన్ ట్వైమ్ లినెన్.
తెల్లని నార పరిశుభ్రతకు, పవిత్రతకు గుర్తు కదా. అది చూడగానే ఒక స్పష్టమైన తేడా తెలుస్తుంది.
ఈ తెరలను నిలబెట్టడానికి స్తంభాలు, వాటికి దిమ్మలున్నాయి. ఇక్కడ మళ్లీ ఇత్తడి వాడక కనిపిస్తోంది.
అవును, దక్షిణ, ఉత్తర దిక్కుల వైపు 20 స్తంభాలు, 20 ఇత్తడి దిమ్మలు. పడమటి వైపు 10 స్తంభాలు, 10 దిమ్మలు. నేలతో సంబంధమున్న దిమ్మలకు ఇత్తడి.
అయితే ఇక్కడొక చిన్న తేడా ఉంది. స్తంభాల వంకులు, పెండెబద్దలు వెండితో చెయ్యాలట.
నిజమే, అదే గమనించాలి. తెరలను తగిలించే కొక్కేలు, స్తంభాలను కలిపేవి వెండివి, దిమ్మలు మాత్రం ఇత్తడివి.
ఒళ్ళేదే పాయింట్ వస్తుంది. ఇత్తడి భూమికి దగ్గరగా, వెండి పైభాగానికి. బహుశా ఇది కూడా పవిత్రతలో తేడాను సూచిస్తుందా?
చాలా వరకు అదే కారణమైయుండొచ్చు.
ఇత్తడి బయట భూమికి దగ్గర, వెండి ఆవరణం పైభాగం, బంగారం గుడారం లోపల, ఇలా ఒక క్రమం కనిపిస్తుంది ఈ నిర్మాణాల్లో.
సరే, ఇక తూర్పు వైపు చూద్దాం. అంటే ప్రవేశద్వారం ఉండేవైపు. మొత్తం వెడల్పు 50 మూరలు.
అవును, ద్వారానికి రెండు పక్కలా 15 మూరల చొప్పున తెరలుంటాయి. వాటికి 3 స్తంభాలు, 3 దిమ్మలు.
అంటే రెండు వైపులా కలిపి 30 మూరలు మామూలు తెల్లని నారతెరలు.
దానివల్ల మధ్యలో ద్వారం కోసం 20 మూరల ఖాళీ ఉంటుంది. చాలా వెడల్పైన ద్వారమన్నమాట.
ఈ ద్వారానికుండే తెర మాత్రం ప్రత్యేకంగా ఉంది. మామూలు నారతెర కాదు.
అవును, అది నీల, ధూమ్ర, రక్తవర్ణములు, అంటే నీలం, ఊద, ఎరుపు రంగు నూలుతో, ఇంకా సన్ననారతో చిత్రకారుని పనిగా, అంటే ఎంబ్రాయిడరీలాగా చెయ్యాలి.
ఓహో, రంగులతో కళాత్మకంగా. దీనికి 4 స్తంభాలు, 4 దిమ్మలు.
ఈ రంగుల తెర చాలా ముఖ్యం. ఈ నీలం, ఊదా, ఎరుపు రంగులు తరచుగా రాజరికంతో, పవిత్రతతో, బలితో సంబంధం కలిగి ఉంటాయి. గుడారంలో కూడా ఈ రంగులు కనిపిస్తాయి.
అంటే ఆ ప్రవేశ ద్వారం మిగతా ఆవరణం కంటే భిన్నంగా, ప్రత్యేకంగా ఉందన్నమాట.
సరిగ్గా. ఇది కేవలం ఒక సరిహద్దు కాదు, పవిత్ర స్థలంలోకి అడుగుపెట్టే ఒక ముఖ్యమైన మార్గం అని నొక్కి చెబుతోంది.
చివర్లో మళ్ళీ ఒకసారి చెప్పారు, ఆవరణం చుట్టూ ఉన్న అన్ని స్తంభాలకు వెండి పెండెబద్దలు, వెండి వంకులు, ఇత్తడి దిమ్మలు ఉండాలి. ఇంకా సేవకు అవసరమైన పనిముట్లు, మేకులు అన్నీ ఇత్తడివే అని.
మళ్ళీ అదే పద్ధతి. నేలతో సంబంధమున్నవి గట్టిగా ఉండాల్సినవి ఇత్తడి, పైన ఉండేవి కలిపేవి వెండి. ఈ వస్తువుల ఎంపిక యాదృచ్ఛికం కాదు, ఒక క్రమం, పవిత్రత స్థాయిలు, దైవిక ఏర్పాటన్నీ చూపిస్తాయి.
అంటే ఈ ఆవరణం ఇశ్రాయేలీల శిబిరం మధ్యలో ఒక పవిత్రమైన కేంద్రాన్ని స్పష్టంగా నిర్వచించింది. కేవలం కంచె కాదు, ఒక వ్యవస్థీకృత నిర్మాణం.
అవును, దాని కొలతలు, వస్తువులు, ముఖ్యంగా ఆ రంగుల ప్రవేశద్వారం అన్నీ కలిపి ఒక ప్రత్యేకతను ఇచ్చాయి.
సరే, బలిపీఠం ఆవరణంలో ఉంది. ఆవరణం లోపల గుడారముంది. ఇప్పుడు గుడారం లోపల అతి పవిత్ర స్థలానికి బయట ఉన్న ఇంకో ముఖ్యమైన విషయం గురించి చూద్దాం. అదే దీపం.
అవును, ఈ అధ్యాయం చివర్లో దానిగురించే చెప్పారు, నిత్యం వెలిగే దీపం.
ఇజ్రాయేలీలకు ఒక ఆజ్ఞ, దీపం నిరంతరం వెలగడానికి నూనె తీసుకురావాలి. అది కూడా మామూలు నూనె కాదు.
కాదు, దంచి తీసిన అచ్చమైన ఒలీవల నూనె, అంటే అత్యంత స్వచ్ఛమైనది, clear oil of pressed olive.
ఆ మాటలోనే నాణ్యత తెలుస్తోంది.
అవును, దేవుని సన్నిధిలో వాడేది అత్యుత్తమంగా ఉండాలి. బహుశా మొదటి పంట నుండి ఒత్తిడి లేకుండా సహజంగా కారే నూనె అయుండొచ్చు, మలినాలు లేనిది.
ఈ దీపాన్ని ఎక్కడ పెట్టాలి?
ప్రత్యక్షపు గుడారంలో సాక్ష్యపు మందసం ముందున్న తెరకు వెలుపల.
అంటే అతి పరిశుద్ధ స్థలానికి ముందున్న పరిశుద్ధ స్థలంలో, హోలీ ప్లేస్.
ఆ స్థానానికి కూడా ఏదైనా ప్రాముఖ్యత ఉందా?
ఉండొచ్చు. మందసానికి దగ్గరగా, అంటే దేవుని నిబంధనలకు గుర్తుగా ఉన్న పెట్టెకు దగ్గరగా, కాని అతి పవిత్ర స్థానానికి బయట. ఇది దేవుని సన్నిధికి నిరంతరం వెలుగుతున్న సాక్ష్యంలాంటిది. యాజకులు లోపలికి వెళ్ళినప్పుడు వారికి వెలుగునిస్తుంది కూడా.
మరి దీన్ని వెలిగించి ఆరిపోకుండా చూసుకునే బాధ్యత ఎవరిది?
అహరోను, అతని కుమారులు, అంటే యాజకులది.
ఎప్పుడు?
సాయంకాలం నుండి ఉదయం వరకు యెహోవా సన్నిధిలో దాన్ని సవరించాలి.
సవరించాలి అంటే?
అంటే కేవలం వెలిగించి వదిలేయడం కాదు, రాత్రంతా అది వెలుగుతూ ఉండాలి. నూనె పోయడం, ఒత్తిని సరిచేయడం, ఆరిపోకుండా జాగ్రత్త పడడం, నిరంతరం శ్రద్ధ వహించాలి.
యాజకుల నిరంతర సేవా జాగరూకతకు ఇది నిదర్శనమా?
అనుకోవచ్చు. దేవుని సన్నిధిలో వెలుగు ఆరిపోకూడదు అనే బాధ్యత వాళ్లది.
స్వచ్ఛమైన నూనె, నిరంతరం వెలగడం, యాజకుల పర్యవేక్షణ, దీని వెనక ఉన్న అసలు అర్థమేమై ఉంటుంది? కేవలం వెలుతురు కోసమేనా?
నాకైతే అంతకంటే ఎక్కువే అనిపిస్తోంది. ఈ నిరంతర దీపం దేవుని నిత్య సన్నిధికి గుర్తుకావచ్చు, లేదా ఆయన జ్ఞానానికి, మార్గదర్శకత్వానికి ప్రతీక కావచ్చు.
లేదా ఇస్రాయేలీలు ఎప్పుడూ దేవుని పట్ల విశ్వాసంతో మెలకువగా ఉండాలని గుర్తుచేస్తుందా?
అది కూడా కావచ్చు. బహుశా ఇవన్నీ కలిపి ఆ పరిశుద్ధ స్థలంలో ఆ దీపం నిరంతరం వెలుగుతూ దైవిక ఉనికిని, పరిశుద్ధతను సూచిస్తుంది.
ఈ ఆజ్ఞ శాశ్వతమైనదని కూడా నొక్కి చెప్పారు కదా, ఇది వారి తరతరాలకు నిత్యమైన కట్టడ అని.
అవును, అంటే ఇది కేవలం ఆ అరణ్య ప్రయాణానికి మాత్రమే కాదు, ఇశ్రాయేలీయుల ఆరాధనలో ఇది ఎప్పటికీ కొనసాగాల్సిన విధి అని స్పష్టం చేశారు.
మొత్తం మీద చూస్తే ఈ అధ్యాయంలో ఆరాధనకు సంబంధించిన మూడు ముఖ్యమైన భౌతికమైన అంశాలున్నాయి. ఒకటి, బలి అర్పణల కోసం కట్టిన బలిపీఠం.
రెండు, పవిత్ర స్థలాన్ని నిర్వచించే ఆవరణం, దాని వస్తువులు, రంగులు.
మూడు, దైవిక సన్నిధికి నిరంతర జాగరూకతకు చిహ్నంగా నిల్చే నిత్యదీపం.
ఈ మూడు ఒకదాంతో ఒకటి ముడిపడి ఉన్నాయి. బలి జరిగే చోటు, ఆ చోటున్న పవిత్ర ప్రదేశం, ఆ ప్రదేశంలో దైవిక ఉనికిని తెలిపే వెలుగు.
ఈ ఆదేశాల్లోని ముఖ్య సూత్రాలేమిటంటే ప్రతి చిన్న వివరానికి ప్రాధాన్యత ఇవ్వడం.
అవును, ప్రతి వస్తువు ఎంపిక, తుమ్మకర్ర, ఇత్తడి, వెండి, నార, రంగులు, నూనె వెనుకొక కారణముండటం.
అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు చూపిన నమూనాను ఖచ్చితంగా పాటించడం.
ఈ వివరాలన్నీ కలిసి ఇశ్రాయేలీలకు వాళ్ల ఆరాధనకు ఒక స్పష్టమైన భౌతికమైన కేంద్రాన్ని ఎలా ఇచ్చాయో అర్థం చేసుకోవచ్చు.
వాళ్ల సంచార జీవితంలో ఇది ఒక స్థిరమైన ఆధారాన్ని ఇచ్చుండొచ్చు.
అవును, ఆచరణాత్మకత, ప్రతీకాత్మకత, పవిత్రత ఇవన్నీ కలిసి వాళ్ల గుర్తింపును బలపరిచాయి.
బలిపీఠం, ఆవరణం, దీపం ఈ వివరాలు చూస్తే దేవుడు తన ప్రజల ఆరాధన కోసం ఎంత క్రమబద్ధమైన, ఆలోచనాత్మకమైన ఏర్పాటును కోరుకున్నాడో తెలుస్తుంది.
ముగింపుగా ఒక్క విషయం ఆలోచిద్దాం. ఈ అధ్యాయం మొత్తం భౌతిక నిర్మాణాల గురించి, ఆచారాల గురించి చాలా వివరంగా చెబుతోంది కదా. ప్రతి కొలత, ప్రతి వస్తువు, ప్రతి అమరిక నిర్దేశించబడింది. ఇలా భౌతికమైన వాటిపై ఇంత శ్రద్ధ పెట్టమని చెప్పడం ఆనాటి ప్రజలకు వస్తురూపంలో ఉన్నదానికి, ఆత్మ సంబంధమైన దానికి మధ్య ఉన్న సంబంధం గురించి ఏమి నేర్పించి ఉంటుంది?
ఆసక్తికరమైన ప్రశ్న.
ముఖ్యంగా వాళ్ళు అరణ్యంలో ఎక్కడ స్థిరత్వం లేని పరిస్థితుల్లో ప్రయాణిస్తున్నప్పుడు ఇంత ఖచ్చితమైన, క్రమబద్ధమైన, పవిత్రమైన స్థలాన్ని నిర్మించుకోవడం వాళ్ళ అనుభవాన్ని ఎలా మార్చి ఉంటుంది?
బహుశా చుట్టూ ఉన్న అనిశ్చితి మధ్య ఈ నిర్మాణం వాళ్లకొక క్రమాన్ని, స్థిరత్వాన్ని ఇచ్చిందేమో.
అవును, దేవుని సన్నిధిని, ఆయన మార్పులేని తత్వాన్ని ఒక స్పష్టమైన, వాళ్ళు తాకగలిగే రూపంలో అందించిందేమో అనిపిస్తోంది.
ఈ లోతైన విశ్లేషణలో మాతో పాటు ఉన్నందుకు ధన్యవాదాలు.